అందరికీ నమస్కారం అండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆనపకాయ పాలు వేసి వండుతారు కదా, ఆ కర్రీ చూపిస్తున్నాను. ముందుగా ఒక బండి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి తీసుకుని బాగా దోరగా వేయించండి. ఈ కర్రీలోకి కొద్దిగా పోపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం దోరగా వేయనిస్తే పంటి కింద పడినప్పుడు తినటానికి కూడా బాగుంటుంది. కొంచెం దోరగా వేయించండి. తర్వాత పచ్చిమిర్చి, ఎండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు కారం ఎలా వాడతారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. కరివేపాకు ఇవి వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోండి. తర్వాత అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీరు తీసుకున్న ఆనపకాయకి తగినట్లుగా తీసుకోవాలి. ఇవి కూడా దోరగా వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు ఆనపకాయ ముక్కలు తీసుకుని మనం దీంట్లో వేసి మగ్గించాలి. ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి త్వరగానే మగ్గిపోతాయండి. ఇవి కొద్దిగా కలపాలి. మొత్తం తాలింపు ఆనపకాయ ముక్కలు అన్నీ కలిసేలాగా కలపాలి. కలిపి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనివ్వాలి. చిన్న మంట మీద మగ్గితేనే అది బాగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టకండి. చిన్న మంట మీద మగ్గిస్తేనే ఆనపకాయ టేస్ట్ అనేది బాగుంటుంది. అది మగ్గిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత చూసుకొని పసుపు వేసుకొని తరి తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలపాలి. కలిపి మూత పెట్టి మళ్ళీ స్లో మంట మీదే మగ్గించాలి. ఈ ఆనపకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, జీవ ప్రక్రియను క్రమబద్ధం చేస్తుంది, గుండెకు సంబంధించిన వ్యాధులను దూరం చేస్తుంది, కఫాన్ని బరువుని తగ్గిస్తుంది, అందాన్ని పెంచుతుంది. వాంతులు విరోచనాలు వికారంగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూర వండి పెడితే మాత్రం ఆ వికారం అనేది తగ్గుతుందండి. ఈ ఆనపకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
తర్వాత మగ్గిన తర్వాత చూసుకొని ఒకసారి నేను పాలు పోసుకున్నాను ఒక కప్పు. మీరు చిక్కటి పాలు వేసుకున్నాను నేను. లేదంటే మీరు ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది అనుకుంటే ఆ పాలల్లో కొద్దిగా వాటర్ కలుపుకొని ఆ పాలు వేసుకోండి. నేనైతే నీళ్ళు కలపకుండా పాలు ఉంటాయి కదా, అవి వేసాను. తర్వాత నాకు సరిపోతే కొద్దిగా వాటర్ పైన వాటర్ కొద్దిగా వేసుకున్నాను. పాలు వేసిన తర్వాత ఇలా కొద్దిగా కలుపుకున్నానండి. ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కదా, వేడిని అయితే మనకి బాడీలో వేడిని తగ్గిస్తుంది, రక్తపోటుని నివారిస్తుంది, కిడ్నీ వ్యాధులను అయితే దూరం చేస్తుందండి. నీరసం రాకుండా, డీహైడ్రేషన్ ఉంటారు కదా, అలా రాకుండా చేస్తుంది. మనం కూర అంతా దగ్గరికి మగ్గిన తర్వాత వరిపిండి ఉంటుంది కదా, ఈ వరిపిండిని కొద్దిగా తీసుకొని దీంట్లో కలిపితే కొద్దిగా చిక్కదనం వస్తుంది. ఆ చిక్కదనం కోసం వేస్తాము. లేదనుకోండి బియ్యాన్ని వేయించిన తర్వాత దోరగా వేయించి నూనె గట్ట ఏమీ వేయకుండా వేయించి పౌడర్ చేసి మిక్సీలో వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మనకు అంత ఓపిక లేదు అనుకున్నప్పుడు వరిపిండి ఉంటుంది కదా ఇంట్లో, ఆ వరిపిండి వేసేసుకున్నా సరే కూర చిక్కదనం వస్తుంది, కూర టేస్ట్ వస్తుంది. కాకపోతే వేయించిన పొడి వేస్తే మాత్రం ఆ రుచి ఇంకా అమోఘమండి. ఆ రుచి అయితే ఇంకా బాగుంటుంది. ఈ ఈ సొరకాయ తినడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది పల్లెటూరులో అయితే ఇళ్ళల్లో పాకిస్తూ ఉంటారు ఎక్కువగా. తర్వాత ఈ కూర అంతా అయిన తర్వాత కొద్దిగా బెల్లం వేసానండి. చాలా కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా వేస్తే ఇష్టపడరు కొంతమంది, కొంతమంది ఇష్టంగా తింటారు. కానీ వేసుకొని ఇలాగా కాసేపు మగ్గని.